హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రావూఫ్ విరచిత అంశంగా ప్రథమ శ్రేణి కవి మహాస్వప్న అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రథమ శ్రేణి కవి మహాస్వప్న, ఇక వినండి. చరిత్ర నిద్రా సముద్రంపై మహాస్వప్నం. వేళ్ల మీద లెక్కబెట్టగలిగినన్ని కవితలే రాసి ఉంటే ఉండవచ్చుగాక. తదనంతర కాలంలో తన ఆకాంక్షలు ఆశయాలు కేవలం భ్రమలుగా తేలిపోయాయని, తానొక భగ్న స్వప్నమై మిగిలానని అతడు పశ్చాత్తాపపడితే పడి ఉండవచ్చుగాక. బ్రతుకు వృధా, కవిత్వం వృధా అనే వ్యాకులతలకి లోనై అజ్ఞాతాన్ని వరిస్తే వరించి ఉండవచ్చుగాక. అయినా కూడా దిగంబర కవుల్లోనే కాదు, ఏ ఇతర కవి సమూహాలలోనైనా అప్పుడైనా ఇప్పుడైనా ఎన్నదగిన ప్రథమ శ్రేణి కవి మహాస్వప్న. మహాస్వప్న తెలుగు కవిత్వం పైన వేసిన ముద్ర సామాన్యమైంది కాదు. దిగంబర కవిత్వ సంకలనాలలో అతను రాసిన కవితలు ఆరంటే ఆరే. ఆ ఆరు కవితలతోనే కవిగా చిరస్థాయినందుకున్నాడు. ఒక లేబుల్కో బ్రాండుకో కట్టుబడే కవిత్వం కాదు అతడి కవిత్వం. మహాస్వప్నని ఏ ఇతర కవితోనూ పోల్చలేము. పదునైన వాక్యాలు, అంతే తీవ్రమైన భావజాలం అతడి కవిత్వంలో కానవచ్చే సాధారణ లేదా విశిష్ట గుణం. దిగంబర కవిగా రూపుదాల్చకముందు అతడి నామధేయం కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. ఆ పేరుతోనే అతడి ఏకైక కవితా సంపుటి అగ్నిశిఖలు మంచు జడులు వెలువడింది. ఆ తర్వాత దిగంబర కవిగా రూపాంతరం చెందాడు. దిక్కులుగా పిలువబడిన ఆ కవితలతో మహాస్వప్న మహోన్నత శిఖరమై నిలిచాడు. మహాస్వప్న, అగ్నిశిఖలు, మంచు జడులు దిగంబర కవితలకి మధ్య రాత్రి కవితా సంకలనంలోని అతని కవితలు దిగంబర కవిత్వానికి పూర్వరంగంగా నిలుస్తాయి. ఇదే సూత్రీకరణ నగ్నముని అనబడు మానేపల్లి హృషికేశవరావు కూడా వర్తిస్తుంది.
దిగంబర కవిత్వానికి కథానాయకుడు, రాత్రి కవితా సంకలనానికి కర్త, కర్మ, క్రియ నగ్నమునే. కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని శ్రీశ్రీ ఎలాగైతే కవిత్వంగా మలిచాడో అలాగే మహాస్వప్న కూడా దిగంబర కవిత్వం ఎజెండాని అద్భుతమైన కవితగా మలిచాడు. ఆ కవిత శీర్షిక గ్లానిర్భవతి భారత. ఆ కవితలో మానవత రెండు కళ్ళు మూసుకుపోయినప్పుడు విప్పుకుంటున్న మూడో కన్నునై, కాలం వాయులీనం మీద కమానునై, చరిత్ర నిద్రా సముద్రం మీద తుఫానునై నేను వస్తున్నాను దిగంబర కవిని, రాత్రి ఉదయిస్తున్న రవిని. రక్తధున్లు గడ్డగట్టి జీవనదులింకి మానవత మసిపాతలా మారిపోయినప్పుడు, మాసిపోయినప్పుడు నేను వస్తున్నాను దిగంబర కవిని. స్తంభించిన కవితా స్తంభం బ్రద్దలై పుట్టుకొస్తున్న ఉగ్ర నరసింహ నరకేసరిని అంటూ దిగంబర కవి రాకడ సమయాన్ని, సందర్భాన్ని, దిగంబర కవిత్వం పోకడని స్పష్టం చేశాడు మహాస్వప్న. దిగంబర కవిత్వ ఆవిర్భావ సన్నివేశాన్ని స్మరించినప్పుడు యూరప్లో జెనీవా కేంద్రంగా 1916-23 ప్రాంతాల్లో పరిడవిల్లిన డాడాయిజం గుర్తుకు రాక మానదు. మొదటి ప్రపంచ యుద్ధ పర్యవసానంగా అన్ని విలువల్ని, సంస్కారాల్ని, సభ్యతల్ని తిరస్కరిస్తూ వెల్లువెత్తిన ఉద్యమం అది. హ్యూగో బాల్ దాన్ని ముందుండి నడిపించాడు. ఒక్క కవిత్వంలోనే కాకుండా చిత్రకళ, సంగీతం లాంటి ఇతర కళల్ని కూడా డాడాయిజం ప్రభావితం చేసింది. డాడాయిస్టులు వాళ్ళ కవితల్ని డాడా అన్నారు. మన దిగంబరులు దిక్ అన్నారు, దిక్కులన్నారు. అక్కడ హ్యూగో బాల్ నిర్వహించిన పాత్రని ఇక్కడ నగ్నముని నిర్వహించాడు. 1960వ దశకం రాజకీయ భ్రష్టత్వం, విలువల పతనం, అరాచకత్వం నిస్సిగ్గుగా బట్టబయలైన సంధికాలం. తక్షణ చర్యగా దిగంబర కవిత్వం తెలుగునాట మొదలైంది. ఆ పరిణామ క్రమంలో నగ్నముని, మహాస్వప్న లాంటి గొప్ప కవులు ఆవిర్భవించారు. దిగంబర కవిత్వం ఒక చారిత్రాత్మక సందర్భమే కాదు, చారిత్రక అవసరం కూడా. దిగంబర కవిత్వం కూడా డాడాయిజం మాదిరి కుళ్ళిన సమాజానికి షాక్ ట్రీట్మెంట్గా మొదలైన కవిత్వోద్యమమే. విరసం పుట్టుకకు బీజం పడింది కూడా దిగంబర కవిత్వంతోనే. నట సామ్రాట్ అనే కవితలో తనని తాను ఇలా పరిచయం చేసుకుంటాడు మహాస్వప్న. 25 ఏళ్ల నాడు ఈ కళ కళ్ళు తెరిచింది నెల్లూరు జిల్లా లింగ సముద్రంలో. కావలి, హైదరాబాదులోని ఆకాశాన్ని, భూమిని చదువుకున్నాడు. ఈ ప్రపంచం వేసుకున్న ముసుగుని చీల్చడానికే పుట్టానంటాడు.
అదే కవితలో ఇంకా ఇలా అంటాడు. మహాశయ, తెల్లగా తెల్లవారింది, నాటకానికి తెరజారింది, ప్రపంచంలా పరుచుకున్న జీవితం మీద నగ్న సూర్యోదయమైంది, నీ పాత్ర చిలుం పట్టింది, తోముకో నిజంగా లాగా నిజంలాగా ధ్వజంలాగా నిఠారుగా లే, భయం వీడి నగ్నంగా బజార్లోకి రా అని. మహాస్వప్నది తనదైన విశిష్ట గళం, విస్పష్ట గళం. తన కాలం కంటే ముందు నడిచాడు. 2024 నాటి ఆధునిక కవిత్వాన్ని 1960లోనే వినిపించిన ద్రష్ట మహాస్వప్న. హఠాత్తుగా బట్టలన్నీ విప్పేసి అనే కవితలో ఇలా అంటాడు. ట్రాఫిక్ బంద్, సందులు గొంతులకే జ్వరాలు, బజార్లు బజార్లకే మూర్ఛలు, అంతా నిశ్శబ్దం, నా దగ్గరొక్కడికైనా రాడు, నేనంటే నగరానికి మహాభయం, నాకు తెలుసు మీరు నన్ను దూళ్ళేరని చూడలేరని, నాకు తెలుసు మీరు నన్ను వినలేరని. గాంధీ మహాత్ముని స్మరిస్తూ మేం మనుషులం కాదు ఇంకేదో పేరుంది మాకు అనే కవితలో తన ఆగ్రహాన్ని ఇలా ప్రకటిస్తున్నాడు. దగాలు, వంచనలు, కుహనా సత్యాలు, జరారుజా దురాక్రమణలో నిజరూపాల్ని కోల్పోయిన మానవ జాతి, నివసించే నాగరికత, వినిపించే నాగరికత, సిఫిలిస్ సంగీతం. ఎంత భ్రమపడ్డావు మా దుస్తుల్ని చూసి, ఎంత శ్రమపడ్డావు మమ్మల్ని నమ్మి, మేం మనుషులం కాదు ఇంకేదో పేరుంది మాకు. ఇన్ని కోట్ల గాడ్సేల ఘాతుక హస్తాల నడుమ నలువైపులా హోరును పడుతున్న చీకటి సముద్రాల నడుమ నిశ్చలంగా వెలిగే నీ చిరునవ్వు, బాపువు మోసపోలేదు కదా నువ్వు. మానవుడి అస్తిత్వ వేదన్ని అతడు పలికించిన తీరు అబ్బురపరుస్తుంది. తప్పిపోయిన మనిషి ఆత్మ హాహాకారాన్ని ఆపండి ఆర్కెస్ట్రాని, ఆర్పండి కాగడాల్ని అనే కవితలో పతాక స్థాయికి చేరిన ఫ్రీక్వెన్సీలో వినిపించాడు. నేను పుట్టక ముందే మిట్ట మధ్యాహ్నం మండుటెండలో మార్కెట్లో పెట్టి అమ్మారు శిరాన్ని ఖండించి నిర్జీవంగా నిస్సహాయంగా ఒరిగిపోయాను ఈ ఫుట్పాత్ మీద. ఆపండి ఆర్కెస్ట్రాని, ఆర్పండి కాగడాల్ని, ఇంకా మోయలేను ఈ దేవుళ్ళని ఉద్గ్రంథాల్ని, ఇంకా మోయలేను ఈ జైళ్ళని సంఖ్యళ్ళని శాసనాల్ని, ఇంకా మోయలేను ఈ యుద్ధాల్ని బీటలెత్తిన చరిత్రని. చెప్పు, ఇప్పుడైనా నిజం చెప్పు, పోనీ దయయుంచి ఈ దిక్కుమాలిన శవం మీద ఆకాశాన్ని కప్పు అంటూ. అలాగే మురిగిన సూర్యుడిని నంజుకుంటూ మృత్యువుని కాస్త కాస్తగా కొరుక్కు తిన్నాను. ఆ కవితలో ఆధునిక మానవ జీవన భీభత్సాన్ని, భయ సంకల్పిత జీవన మృత్యు సంగీతాన్ని నిరసించాడు. మహాస్వప్న వెన్నెల మీద ఉమ్మేసి చంద్రుణ్ణి, నక్షత్రాల్ని, గ్రహాల్ని రాళ్లతో కొట్టాను. భూగోళాన్ని శిశ్నశిఖరాగ్రం మీద నిలబెట్టాను. చెట్ల గుబురుల్లో గోబల తీతువుల కీచురాయిలా గీపెట్టి భయపెట్టింది నేనే. పాతాళవాణిలో భూతాలు పాడిన గీతాల్ని ప్రసారం చేసింది నేనే. భగభగ మంటల్లో నగరం తగలబడిపోతున్నట్లు నిర్వికల్ప సమాధిలో నిదర్శించి నిర్భరానందంలో తాండవం చేసింది నేనే అంటాడు. వేళ్ల మీద లెక్కబెట్టగలిగినన్ని కవితలే రాసి ఉంటే ఉండొచ్చు. కానీ తదనంతర కాలంలో తన ఆకాంక్షలు, ఆశయాలు కేవలం భ్రమలుగా తేలిపోయాయని, తానొక భగ్న స్వప్నమై మిగిలానని అతడు పశ్చాత్తాపపడితే పడి ఉండొచ్చుగాక. బ్రతుకు వృధా, కవిత్వం వృధా అనే వ్యాకులతలకి లోనై అజ్ఞాతాన్ని వరిస్తే వరించి ఉండొచ్చుగాక. అయినా కూడా దిగంబర కవుల్లోనే కాదు, ఏ ఇతర కవి సమూహాల్లోనైనా అప్పుడైనా ఇప్పుడైనా ఎన్నదగిన ప్రథమ శ్రేణీ కవి మహాస్వప్న అంటూ రావూఫ్ అందజేసినటువంటి ఈ అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రథమ శ్రేణి కవి మహాస్వప్న అంటూ వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.